అందరికీ నమస్కారము. నా పేరు నరెడ్డి సుధాకర్ రెడ్డి. మాది గంగిరెడ్డిపల్లె గ్రామము, వీరపునాయునిపల్లె మండలము, కడప జిల్లా. APMIP ద్వారా నేను డ్రిప్ పరికరాలు తీసుకున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో డ్రిప్ తొంభై పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ పరికరాలు ఇచ్చిన దానివల్ల నాకు పెద్ద రైతు డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండానే డ్రిప్ వారు ఇచ్చినారు. గతంలో కలుపు భూమి అంతా పారేదానా కలుపు దండిగా పడుతున్నది, కూలోళ్ళు చాలా మంది పడుతున్నారు, ఖర్చు ఎక్కువ వస్తున్నది. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ వల్ల డ్రిప్ కానే కలుపు కాబట్టి ఇంటి వాళ్ళమే సొంతమే తీసుకుంటున్నాము. దానివల్ల చాలా ఆదాయం వచ్చింది రైతుకు, చాలా పెట్టుబడి మిగులుతుంది. చెట్టు చెట్టుకు మడవలేస్తున్నాము. ఆ రోజు నీళ్లు దండిగా అవసరం వచ్చినాయి ఎకరానికి. ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ వల్ల నీళ్లు ఒక ఎకరాకు ఉపయోగించే పది ఎకరాలకు ఉపయోగించేటి ఇరవై ఎకరాలకు వచ్చినాయి. దానివల్ల మాకు చాలా మేలు వచ్చింది. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ వలన మొదలు కాడికి కూడా నీటి నీళ్లు పోకుండా బంక తెగులు కూడా అరికట్టడానికి చాలా మేలు వచ్చింది. ఒక సంవత్సరం మొక్కున్నప్పుడు రోజుకు ఒక గంట రెండు గంటలు నీళ్లు వదులుతున్నాము. మొక్క ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ నాలుగేళ్ళు మూడేళ్ళు అయ్యే కొద్దీ నాలుగు గంటలు ఐదు గంటలు వదులుతున్నాము. చెట్టు ఎనిమిదేళ్ళు పదేళ్ళు అయ్యే కొద్దీ రోజుకు ఆరు గంటలు కూడా వదులుతున్నాము. ఇప్పుడు ఎరువులు వచ్చేసి కూలోళ్ళ ఖర్చు లేకుండానే డ్రిప్లో ఇడ్చడం కాబట్టి బోరకాలు, శాటిలైటు, ఇరవై ఇరవై సున్నా పదమూడు, మెగ్నీషియము ఇలాంటివన్నీ బోర్ డ్రిప్లోనే డ్రిప్ సిస్టమ్ డ్రిప్లో సతవల వల్ల కాయలు బాగా షైనింగు సైజు బాగా వచ్చినాయి. డ్రిప్ వల్ల చాలా ఉపయోగం రైతుకు. నాకు ఇరవై ఏళ్ళ అనుభవం వచ్చే బత్తాయి చెట్ల మీద. గతంలో పారకంలో అంత రాలేదు. ఇప్పుడు డ్రిప్పు వేసిన ఉంటే రేటు బాగా వచ్చినాయి, పంటలు కూడా బాగా ఉన్నాయి. పంటలు పండేటప్పుడు రైతుకు ఎనిమిది టన్నులు పది టన్నులు ఎకరంకు పండుతున్నాయి. రేటు ప్రకారము కొన్నిసార్లు ఇరవై వేలు ఉంటుంది, కొన్నిసార్లు ముప్పై వేలు ఉంటుంది, నలభై అరవై వేలు వరకు ఉంటుంది. మ్యాక్సిమం మినిమం వేసుకునే ఉడక ముప్పై వేలతో వేసుకునే ఉడక మూడు లక్షలు వస్తుంది నాకు. ఒకవేళ రే పెట్టుబడి ప్రకారం చూసుకుంటే నలభై వేలు ముప్పై వేలు యాభై వేలు కాడికి కూడా కావచ్చు. పెట్టుబడి పోను రెండు లక్షలు మిగులుతుంది, ఒక్కొక్కసారి రెండున్నర లక్షలు మిగులుతుంది నాకు. రాష్ట్ర ప్రభుత్వానికి, APMIP అధికారులకు మాకు తొంభై పర్సెంట్ దిప్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.